మైథిలి ఆ చీరను కాపాడుకోవడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ కళ్యాణ్ బలం ముందు తను ఓడిపోయి తన ఒంటి మీద ఉన్న చీర కళ్యాణ్ చేతిలోకి వస్తుంది. మైథిలి ఇప్పుడు జాకెట్ లంగా మీద మాత్రమే ఉండి ఏడుస్తూ కనిపిస్తుంటుంది. అలా ఉన్న తనని కళ్యాణ్ వ్యామోహంతో మైమర్చిపోయి చూస్తూ చేతిలోకి వచ్చిన చీరని చుట్టి అవతలికి పడేస్తాడు. కళ్యాణ్ తన ఎద భాగాలపై కోరికతో చూస్తూ, నీ తనువు భంగిమలు చూస్తుంటే మత్తు ఎక్కుతుంది మైథిలి. ఇప్పుడే ఇంత మత్తు ఎక్కిస్తున్నావంటే నిన్ను పూర్తి నగ్నంగా చూస్తే నేను స్వర్గంలో తేలియాడతానేమో. నిన్ను నగ్నంగా చూడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. అది ఇవాళ నెరవేరబోతుంది. ఎప్పుడు తొంగి తొంగి చూసే నీ అందాలని ఇప్పుడు నా సొంతం కాబోతున్నాయి అని సంతోషంతో విర్రవీగుతూ నవ్వుతుంటాడు. మైథిలి తన పరిస్థితికి బిక్కచచ్చిపోతూ చేతులకి అందినంత వరకు తన శరీరాన్ని దాచుకుంటూ కళ్యాణ్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ పారిపోబోతుంటుంది. కానీ కళ్యాణ్ అంతకు అంత తనను గట్టిగా పట్టుకొని, మైథిలి ప్లీజ్ లొంగిపో అంటూ తన మెడ మీద ముద్దులు పెడుతుంటాడు. ఆ ముద్దులకి మైథిలి విరక్తి చెందుతూ, నీకు దండం పెడతాను కళ్యాణ్, నన్ను వదిలే అని కన్నీళ్ళు పెట్టుకుంటూ వేడుకుంటుంది. అంటే కళ్యాణ్ ఇక్కడ తనని బలాత్కారం చేయడానికి సిద్ధపడ్డాడు. వాళ్ళు వీళ్ళు వచ్చి మైథిలిని కాపాడతారు అనేది లేదు అని నేను ఆల్రెడీ ఎపిసోడ్లో చెప్పాను కదా. మరి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఫుల్ వీడియోలో చూడండి. ఈ ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.